Hi friends, welcome back to our channel Priya Priyathama vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మీరు తమ్నైల్ చూసే ఉంటారు ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళకి సంబంధించిన వీడియోనే చేయబోతున్నానండి. ఆడవాళ్ళు periods టైంలో మనము ఎంతో సఫర్ అవుతూ ఉంటాం కదా, దానికి సంబంధించిన కొన్ని టిప్ అయితే చెప్తానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనము periods టైంలో ప్యాడ్స్ అనేది ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. నార్మల్గా ఇది మనం జనరల్గా అందరూ ఇలా ఇలాగే వేసుకుంటాము. రెగ్యులర్గా అయితే మనము periods టైంలో అయితే వేసుకునేదే చూపిస్తానండి. ఫస్ట్ మనము ప్యాంటీ అనేది ఇలా ఆపోజిట్ సైడ్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా సెట్ చేసుకొని మనం ఇప్పుడు ప్యాడ్ ఉంది కదా, ఇది పై భాగమేమో ఫ్రంట్ సైడ్ అండి, ఇది ఇది బ్యాక్ సైడ్కి రావాలి. ఇది పెద్దగా వచ్చేసి పొడవుగా, ఇది మనం ఇది అందరికీ తెలిసినదే అండి, కానీ ఒక్కసారి చెప్దామని చెప్పి ఈ ఫస్ట్ టిప్ అయితే చెప్తున్నానండి. ఇది బ్యాక్ ఉన్న కవర్ అనేది తీసేసి మనము ఇప్పుడు దీన్ని ఈ విధంగా అయితే స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిక్ చేసుకోవాలండి. నెక్స్ట్ దానిపైన ఉన్న స్టిక్కర్ని కూడా తీసేసి ఇప్పుడు దీని ఈ వింగ్స్ ఉన్నాయి కదా, ఇవి బ్యాక్ సైడ్ స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా back side panty back side అయితే ఈ విధంగా అయితే ఈ వింగ్స్ అనేవి స్టే ఇలా బ్యాక్ సైడ్ అనేది స్టిక్ చేసుకోవాలండి. ఇది మనం రెగ్యులర్గా ఎవరైనా చేసే మెథడ్ ఇది. ఒక్కసారి చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ ఫస్ట్ టిప్ అయితే ఈ విధంగా అయితే పెట్టుకుంటాం. నెక్స్ట్ టిప్ వచ్చేసి సెకండ్ టిప్పు, ఇలాగా మనము ప్యాడ్ పెట్టేసుకొని ఈ పైన ఉన్న స్టిక్కర్ అనేది తీసేయాలండి. ఇది ఈ విధంగా తీసుకొని ఈ వింగ్స్ ఉన్నాయి కదా బ్యాక్ సైడ్న, ఇవి వేరే వేరేగా అతికించకుండా ఇలాగా అవి రెండు వింగ్స్ని ఇలాగా ఈ విధంగా స్టిక్ చేసుకోవాలండి. ఇలాగా కూడా చేసుకోవచ్చు దీన్ని. మీకు నచ్చితే కనుక ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి మనము మనకి హెవీ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదండి కొందరికి, అలా పడుకునే స్లీపింగ్ టైంలో మనము ఇదొక్కటే మనకి సరిపోదు కదా. పడుకునే టైంలో మనకి ఇలా బ్యాక్ సైడ్ ఇట్లా సైడ్కి అంటుకోబోతూ ఉంటుంది డిస్టర్బ్గా. ఒకవేళ కాకుండా నైట్ అంతా మనకి అదే ధ్యాస ఉంటుంది, ఎక్కడ బ్యాక్ సైడ్ అంటుకుంటుందో అని బెడ్షీట్లు పాడవ్వడం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. దానికైతే ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. ఫస్ట్ అలాగా రెగ్యులర్గా మనం పెట్టుకునేలాగే పెట్టుకొని ఈ బ్యాక్ సైడ్ని అయితే మళ్ళీ ఇంకొక ప్యాడ్ అనేది యూస్ చేద్దామండి. ఫ్రంట్ సైడ్ కాకుండా బ్యాక్ సైడు. మనం పడుకునేటప్పుడు మనకి ఎక్కువ బ్యాక్ సైడే కదా, ఫ్రంట్ అంతా ఏం ఉండదు కదండి. బ్యాక్ సైడ్ అంటుకోకుండా ఉండడానికి, ఈ సైడ్లో రెండు సైడ్లో అంటుకోకుండా ఉండడానికి ఇంకొక ప్యాడ్ తీసుకొని దాని బ్యాక్ సైడ్ ఉన్న కవర్ని ఇలాగా రిమూవ్ చేసేయాలి. దీన్ని ఇలాగా రిమూవ్ చేసేసి ఇప్పుడు ఇలాగా అడ్డంగా ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ప్యాడ్ని అయితే ఇలాగ స్టిక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అడ్డంగా అయితే స్టిక్ చేసుకోండి. చూసారు కదా, మనం రెగ్యులర్గా పెట్టుకునేలాగా ఇలాగా అడ్డంగా ఒకటి పెట్టేసుకోండి. ఈ విధంగా పైన ఉన్న స్టిక్కర్ని తీసేయండి. ఈ షేప్లో మనం ప్యాడ్ అనేది డబుల్ ప్యాడ్ పెట్టేసుకున్నామంటే రాత్రి హాయిగా పడుకోవచ్చండి. ఎలాంటి భయ బెడ్షీట్ అంటుకుంటుందో లేదో అని ఆలోచన లేకుండా హాయిగా పడుకోవచ్చు రాత్రి అంతా మనము. చూసారు కదా, ఈ స్టిక్కర్ అనేది రిమూవ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగా వెనకైతే అంటుకోదు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగ స్టే ఫ్రీ మనము యూస్ చేస్తాం కదండి. యూస్ చేసి అయిపోయిన తర్వాత ఎప్పుడైనా కూడా వీటిని ప్యాడ్స్ అనేవి ఇలాగా తీసేసి అలాగే డస్ట్బిన్లో మాత్రం వేయకండి. దీన్ని మనమైతే యూస్ చేసిన తర్వాత మనము న్యూస్ పేపర్స్ అనేవి ఉంటాయి కదా, ఎప్పుడైనా ఈ న్యూస్ పేపర్లో ఫోల్డ్ చేసేయాలి. ఒక న్యూస్ పేపర్ తీసుకొని మనం యూస్ చేసిన తర్వాత ప్యాడ్ని అయితే ఇలాగ ఫోల్డ్ చేసి అయితే డస్ట్బిన్లో వేసి పడేసేయండి. ఈ విధంగా ఇది మంచి హ్యాబిట్ అండి ఇది. ఈ వీడియో కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము periods టైంలో కొందరికి ఇరెగ్యులర్ periods అనేవి ఉంటూ ఉంటాయి కదండి. తొందరగా టైంకి periods అనేవి రాదు. అప్పుడు ఇలాంటి పపాయ గనక తింటే గనక periods అనేది వస్తుందండి. హెల్త్కి కూడా పపాయ చాలా మంచిది. మీకు వీలైతే గనక periods ఒక్కొక్కసారి తొందరగా రావడానికి కూడా పపాయ బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎటైనా ఎమర్జెన్సీగా వెళ్ళినా కూడా షాపింగ్ లాగా కానీ, లేకపోతే ఎటైనా బయటికి చుట్టాల ఇంటికి అలా వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే కాలేజ్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, ఎటైనా మనం బయటికి వెళ్ళినప్పుడు మనకి ఎమర్జెన్సీగా ఎప్పుడైనా ఒక పేరు అనేది మనము ఇలాగ హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడు ఇలా పెట్టేసుకోండి. న్యూస్ పేపర్లో చుట్టి అయితే డైరెక్ట్ అలాగే పెట్టకుండా ఇలా న్యూస్ పేపర్లోనో లేకపోతే చిన్న పర్సులు ఉంటాయి కదండి, అలాగా అందులో పెట్టేసి ఇలాగ పెట్టేసుకుంటే మనకి ఎమర్జెన్సీ టైంలో ఇలా పనికొస్తుందండి. ఈ టిప్పు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్పు వచ్చేసి మనం period టైంలో అయితే చాలామందికి స్టమక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది కదండి. మనము అలాంటప్పుడు చాలా వాటర్ అనేది తీసుకోవాలి. ఎంత వాటర్ తీసుకుంటే అంత మంచిదండి. వాటర్ ఎంత బాగా తాగితే కనుక మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడైనా కానీ ఎవరైనా periods టైంలో అయితే ఎక్కువ వాటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. periods టైంలో అనే కాకుండా మామూలు టైంలో కూడా వాటర్ అనేది తీసుకోండి. హెల్త్కి చాలా యూజ్ అవుతుంది, అన్ని రకాలుగా బాగా యూజ్ అవుతుందండి. వాటర్ ఎంత తాగితే అంత మంచిది హెల్త్కి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం period టైంలో పొటాషియం కలిగిన ఎప్పుడైనా ఫ్రూట్స్ అనేది తీసుకోండి. ఫ్రూట్స్ అనే కాదు, ఫుడ్లో కూడా పొటాషియం ఎక్కువగా ఉండే ఐటమ్స్ అయితే తీసుకోండి, ఎందుకంటే చలవ చేస్తుంది బాగా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము periods టైంలో మనకి ఇట్లా సైడ్కి అంటుకోపోతూ ఉంటుంది కదండి, అప్పుడు చూడ్డానికి కూడా అంత బాగోదు, మళ్ళీ మనకి వేసుకోవాలని కూడా అనిపించదు కదా. అలాంటప్పుడు ఆ మరకలు అనేవి పోనప్పుడు ఇలా టూత్ పేస్ట్లు ఉంటాయి కదండి, అదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. టూత్ పేస్ట్ అనేది ఇలాగా టూ సైడ్స్లో ఇలాగా వేసుకొని మనము కొంచెం వాటర్ అనేది వేసుకొని ఇలాగా రబ్ చేసామనుకో కొద్దిసేపటి వరకు ఆ మరక అనేది చాలా బాగా మంచిగా పనిచేస్తుందండి. ప్రస్తుతానికైతే లేదు, నేనైతే టిప్ అయితే చూపిస్తున్నానండి. ప్యాంటీకి ఉన్న మరక అంతా చాలా బాగా వదులుకుంటుంది. ఎప్పుడైనా ప్యాంటీస్ అనేది ఎండలో ఆరబెట్టుకోండి, మనకి దానికి ఉండే బ్యాక్టీరియా అనేది చనిపోతుంది ఎండకనేది. ఎండకి ఆరేసుకోండి ప్యాంటీస్ ఎప్పుడైనా కానీ. ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎప్పుడైనా periods టైంలో ఎవ్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి ప్యాడ్స్ అనేది చేంజ్ చేసుకోండి. ప్యాడ్స్ అనేది డే నుంచి ఈవినింగ్ వరకు ఒకే ప్యాడ్ యూజ్ చేసామంటే హెల్త్కి చాలా ప్రాబ్లం అవుతుంది, బ్యాక్టీరియా అనేది బాగా వచ్చేస్తుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము periods టైంలో ఎక్కువగా లూజ్గా ఉండే బట్టలు మాత్రము వేసుకోండి, మనకి కంఫర్ట్గా ఉంటుంది. అలాంటి టైంలో చిరాకు చిరాకుగా అనిపిస్తుంది కదా, లూజ్ బట్టలు అయితే వేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి periods టైంలో ఎక్కువగా లైట్ కలర్స్ కాకుండా ఇలాంటి డార్క్ కలర్స్ వేసుకోవడానికి ఎక్కువగా ట్రై చేయండి. అంటుకున్నా కూడా మనకి అంత ఏముండదు.
నెక్స్ట్ టిప్ వచ్చేసి periods టైంలో ఇలా టీ అయితే తా టీ కాఫీలు ఎక్కువగా తీసుకోకండి. అందులో కెఫిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, హీట్ చేస్తుంది కాబట్టి తగ్గించడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. టీ కాఫీలు అయితే మానేయండి periods టైంలో. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ tips కనుక నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో షేర్ చేయండి friends. Thank you for watching.